లక్ష్మి ఎప్పుడైంది ఏంటిలా అవసరం రప్పించిందే నీకు అవసరమా అలా కూర్చో చెప్పవే అది ఎంత పెద్దదైనా పర్వాలేదు నేను తీరుస్తాను ఎన్నోసార్లు పసు పశు నాకు అన్నం పెట్టావు డబ్బు కూడా ఇచ్చావు నీకేం కావాలో చెప్పవే వీటి ఖరీదు ఇరవై వేలు ఇవి పెట్టుకుని ఒక పదివేలు ఇవ్వవే ఓ సింతేనా ఇవ్వేందుకే నువ్వు నాకు ఇచ్చినప్పుడు నీ దగ్గర పెట్టలేదుగా పర్వాలేదే మళ్ళీ వీటిని పద్ధతి ప్రకారం డబ్బు కట్టి తీసుకెళ్తాను అబ్బా ఎన్నాళ్ళు నీ పద్ధతే వేరే ఒక్కోసారి అనిపిస్తుంది నేను కూడా నీలా ఉండాలని బట్ అవ్వడం లేదు సరే చెప్పు వడ్డీ ఎంత ఎంతేంటే ధర్మం వడ్డీయేగా అంటే రెండు రూపాయల అవునే నేను నీకు అలానే ఇచ్చాగా చూ లక్ష్మి నీలా ధర్మం ధర్మం అని వాళ్ళని దేవుడు శపిస్తుంటాడే అందుకే మీలాంటి వాళ్ళంతా అంతా పోగొట్టుకుని చివరికి ఇలా అడుక్కుంటూ ఉంటారు ధర్మం న్యాయమంటూ రేపు నీ పరిస్థితి నేను తెచ్చుకోలేను దీన్ని బట్టి నీకేమర్థమైంది నేను కూడు పెట్టింది నిశ్వాసం లేని కుక్క కానీ అర్థమైంది